హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. నిజమే, ప్రభు మనలను క్షేమంగా ఉంచకపోతే, ఆయన భద్రత మనకు లేకపోతే మనం ఈ దినం చూడలేకపోదుమండి. పిల్లరా, మనలను మరి ఈ రీతిగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుదాము. ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా శ్రద్ధగా ఆలకించుదాం. ప్రభు మనకిస్తున్న వాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. Galatians three twenty six. In Christ Jesus you are all children of God through faith. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ సృష్టికర్త అయిన దేవుడు ఉన్నారు. ఆయన మనలందరినీ కూడా తన పిల్లలుగా చూడాలని ఆశపడుతున్నారు. అయితే మనమందరము కూడా ఆయన యందు ఉండడానికి ఇష్టపడుతూ ఇష్టపడట్లేదు. కారణం చేతనే మనము దేవుని పిల్లలము కాలేకపోయాము. ఇక్కడ కుమారులు అన్న మాటను మనం చూస్తే అక్కడ పిల్లలు అని వాడుక భాషలో రాయబడి ఉండడం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు గనక మనం ఆలోచన చేస్తే ప్రభువు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే ఆయన పిల్లలన్న సంగతిని స్పష్టంగా మరి దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తూ ఉంది. మరి మిగతా వారు ఎందుకు కాదు అంటే, వారు తమ దేవునిని తన తండ్రిగా అంగీకరించని కారణం చేత వారు ఆయన పిల్లల జాబితాలోనికి రాలేకపోతున్నారన్న సత్యాన్ని మనం గ్రహించాలి. అందుకే ప్రభు అంటారు కదా, యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరి ఉన్నారు అని అంటూ ఉంటాడు. అంటే కొంతమంది దేవుని పిల్లలుగా ఉండడానికి ఇష్టపడట్లేదు, ఆయన యందు విశ్వాసం ఉంచట్లేదు, ఆయన బిడ్డలుగా చేర్చబడడానికి అవకాశాలు ఎన్ని వచ్చినప్పటికీ వినియోగించుకోలేకపోతా ఉన్నారు. ఇంకా అపవాది సంబంధులుగా, అపవాది పిల్లలుగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాటలు చదివిస్తున్నాడు, నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులై ఉందురని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కుమారులుగా ఉంటే ఏంటి ప్రయోజనం అంటే ప్రియులారా, ఆయన కుమారులమైతే మనం స్వతంత్రులమండి. ఆయన కుమారులమైతే మనము బానిసత్వం నుంచి మరి స్వతంత్రులుగా చేర్చబడ్డ వాళ్ళము, స్వతంత్రులుగా తీర్చబడ్డ వారము. అంతేకాదు, నాయన తండ్రి అని పిలిచడానికి పిలవడానికి మనకి అధికారం అనుగ్రహించాడండి. గలతీయులకు రాసిన పత్రికలోనే ఈ నాలుగో అధ్యాయములో మరి ఆరో వచనంలో చూస్తే ఈ మాటలు మనకు తెలుస్తాయి. నాయనా తండ్రి, అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. అంతేకాదు, మనము వారసుల జాబితాలో ఉండడానికి దేవుడు కృప చూపించాడు. స్వతంత్రులుగా ఉండే భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహింపచేశాడు. ఇన్ని భాగ్యాలు మనకు ఉండగా ఎందుకు ఇంకా తండ్రి యొక్క సన్నిధానానికి రాలేకపోతూ ఉన్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు యేసయ్య పిల్లలుగా మరి స్వీకరించబడతారు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తా ఉన్నాను. అందుకే యోహాను శుభవార్తలో ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో చూస్తే, తను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు అధికారము అనుగ్రహించబడెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చూసారు కదా ఈ మాట, తను ఎందరు అంగీకరిస్తారు, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా దేవుని పిల్లలై ఉంటారట. దేవునికి స్తోత్రం. మరి ఈ జాబితాలో ఈ మాటలు వింటున్న నీవు ఉన్నావా? ఒకవేళ ఇంకా యేసుకు చేరువుగా రాకపోతే, ఇంకా యేసు ఎవరు అని చెప్పి మరి ఒక అన్యజనులుగా నీవు ఉండిపోతే కనుక, దేవుని ఎరగని ప్రజగా నీవు ఉండిపోతే, ఒకవేళ యేసయ్యను ప్రేమిస్తున్నాను అంటూ కూడా ఆయన యందు ఇంకా విశ్వాసం ఉంచకపోతే, ఆయన లోనికి, ఆయన నీ మనసులోనికి చేర్చుకొనకుండా ఉంటే, ఈ సమయం మరలా ఇంకా నీకు రాదేమో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు వినియోగించుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఈ తరుణాన్ని, గొప్ప భాగ్యాన్ని నువ్వు వినియోగించుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పిలిచిన పిలుపుకి మీరు లోబడండి, ప్రభు సన్నిధానానికి రండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన పిల్లల యొక్క జాబితాలో చేర్చబడి మనము స్వతంత్రులముగా జీవించుదాము. అపవాది బంధకాల నుంచి మనం విడబడదామండి. బానిసత్వపు బ్రతుకు నుంచి మనం విడబడదాము. స్వతంత్రులుగా ఉందాము, వారసులుగా జీవించుదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి మనందరినీ ప్రభులో నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. అరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం, నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానము. మరి ఈ నూతన సంవత్సరంలో మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా నీకు వందనాలు నాయన, మంచి దేవుడా నీకు స్తోత్రాలు ప్రభా. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమమయుడు ప్రభా. అవును తండ్రి, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఆయన కుమారులు అవటానికి అధికారం అనుగ్రహింపచేసావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నీ పిల్లలముగా పిలువబడటానికి అబ్బా తండ్రి అని నీకు మొరపెట్టుకో, నాయనా తండ్రి అని నిన్ను పిలవడానికి ప్రభా నువ్వు మాకు అధికారం ఇచ్చావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయన నిన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా ప్రభా నీ పిల్లలుగా పిలువబడడానికి నువ్వు ఇచ్చిన ఆధిక్యతను బట్టి వందనాలు ప్రభా. నాయన ఈ జాబితాలో నాయన తండ్రి నువ్వు ప్రేమిస్తున్న లోకమంతా కూడా ఉండడానికి సహాయం చేయండి నాయన. నువ్వు మమ్మల్ని ఎంతో ప్రేమించి, లోకాన్ని ఎంతో ప్రేమించి నీ ప్రాణాన్ని మా కొరకు బలి యాగముగా అర్పించావు తండ్రి నాయన. ఆ సత్యాన్ని ప్రభా నాయన తండ్రి లోకంలో ఉన్న ప్రజలంతా కూడా నైనా గ్రహించటానికి తండ్రి నాయన నీ యందు విశ్వాసం ఉంచి నీ ప్రియ పిల్లల జాబితాలో చేర్చబడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను నాయన. వారికి ఇచ్చిన ఆధిక్యతలన్నీ పొందుకోవడానికి నాయన తండ్రి నేను అబ్బా తండ్రి అని మొరపెట్టుకోవడానికి, నీ యొక్క వారసులుగా జీవించడానికి, స్వతంత్రులుగా బ్రతకడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు నాయన అసహనంలో ఉంటే విడిపించండి. బానిసత్వంలో ఉంటే విడిపించండి. బంధకాల్లో ఉంటే విడిపించండి. రోగం అనే బంధకం నాయన, కుటుంబ సమస్యలు అనే బంధకం, కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు ప్రభా నాయన, ప్రేమ లేని తత్వం అనే బంధకాలలో ఉంటే ప్రభా విడిపించమని వేడుకుంటున్నాను నాయన తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలందరినీ అప్పగిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండమని, ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.